విభిన్న ప్రతిభావంతులను ఆదుకోవడంలో అధిక ప్రాధాన్యతనిస్తామని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి భరోసా ఇచ్చారు. స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో బుధవారం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధ్యక్షతన జిల్లా స్థాయి కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించేలా ప్రతి శాఖలోనూ ప్రత్యేక అధికారిని నియమించాలని చెప్పారు. మండల, డివిజన్, జిల్లా స్థాయిలో సంబంధిత కార్యాలయాల్లో పదిహేను రోజుల్లో ఫిర్యాదుల పరిష్కార అధికారులను నియమించి నివేదిక సమర్పించాలని అన్నారు. పదో తరగతి చదువుతున్న విభిన్న ప్రతిభావంతులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రత్యేక విద్యాబోధన అందించాలని, అదేవిధంగా చెవిటి, మోగా కలిగిన విభిన్న ప్రతిభావంతులకు ఆయా పాఠశాలల్లో వారి సంఖ్యను బట్టి సైకిల్తో విద్యాబోధన చేసే ఉపాధ్యాయులను అందుబాటులో ఉంచాలని అన్నారు. సమావేశంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, additional S P N Suryachandrarao, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ A D Ram Kumar, D R D A P D R Vijayaraju, Z P C E O K Subbarao, D E O Venkatalakshmamma, I C D S Padmavathi, D M and H O S doctor Sharmishta, D C H S doctor Paul Satish, Aarogyasri జిల్లా coordinator doctor Rajeev, D S O R S S Raju, దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు G D V S Veerabhadrarao, G Radharani, B Gideon, Vidadala Yugandhar, C H Jacob, G Praveen, విభిన్న ప్రతిభావంతుల స్వచ్ఛంద సేవా సంస్థల నుండి డి శ్రీనివాసరెడ్డి, డోమినిక్ తదితరులు పాల్గొన్నారు.
నరసాపురంలో కాలేజీ ఉంది, అక్కడి నుంచి ఇక్కడ నుంచి రావడం కష్టం అవుతుంది. మీరు ఏమైనా మళ్ళీ దగ్గరలో ఏమైనా ఉంటే ఎవరైనా
ఉన్నారు సార్, మా వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేయడానికి.
మీరు ఇంటర్ప్రిటర్ కావాలంటే ఇంకోటి వన్ వన్ థింగ్, మీ పరివర్తన అని చెప్పి ఒక ఇది ఉందండి. అక్కడ ఇంటర్ప్రిటర్స్ ఉన్నారు. నిన్న నేను విజిట్ చేసినప్పుడు చూశాను.
అది తీసుకుంటాం.
రిక్వజిషన్ పెడితే అకార్డింగ్లీ లోకల్గా ఎక్కడ
ఒక మాట రిక్వెస్ట్ చెప్పాలని నేను అయిపోయిందిరా.
అన్ని సీఎం సెంట్రలైజ్డ్ పేమెంట్ అయింది. So we don't have any budget. Okay, ఒక పది లక్షలు తీసుకొని చేస్తామని చెప్పడానికి కూడా మన పరిస్థితులు లేదు. కాబట్టి what we can do is, this demand is very genuine and we can ఒక పైలట్గా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా గవర్నమెంట్ని, స్కిల్ కాలేజ్ని ఒకసారి మనం లెటర్ పెట్టి రిక్వెస్ట్ చేస్తాము. మేబీ అక్రాస్ the స్టేట్లో మనం ఒక యూనిట్గా ఓపెన్ చేసేసి, వీళ్ళ దగ్గర కూడా స్పేస్ ఉన్నాయి, స్కిల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు స్పేస్ అయినా ప్రొవైడ్ చేయండి, will conduct one చెప్పేసి we will try to write a letter to and follow it up. అది మనం చేయగలము ప్రస్తుతానికి.
Thank you.